హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. రోజు మార్నింగ్ రొటీన్ అయితే మీ అందరికీ షేర్ చేసుకుంటూ ఉంటాను కదా, అంటే మార్నింగ్ నా హడావిడి ఎలా ఉంటుంది, ఇంకా నా పనులు ఏంటి అని. ఇప్పుడు ఈవినింగ్ vlog అనేది అసలు ఎలా ఉంటుందో చూద్దాము. ఇప్పుడు టైం అయితే మూడున్నర అయింది అనమాట. మిషన్ కుట్టాను, అంటే కరెంట్ పోతా వస్తూ ఉంటుంది, అయిన వరకు కుట్టాను అనమాట. ఇంకా మళ్ళీ ఇంట్లో వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవాలి, చూపిస్తాను. ఇదిగోండి, నాకు వీలైనంత వరకు నేను మిషన్ మీదే ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇదిగోండి, రెండు బ్లౌజులు అయితే కుట్టాను. కొన్ని లంగాలకి పై కుట్లు వేయాలని చెప్పాను కదా, అవిగోండి వేసిన వరకు వేసాను. కొన్ని హెమ్మింగ్స్ ఉంటే చేసి ఇవి సర్దేసి పెట్టాను అనమాట. ఇవి మా అత్తయ్య, అంటే మా మా అత్త తెలుసు కదా, వీడియోలో చూపించాను మొన్న, మా ఆయన వాళ్ళ అమ్మ అనమాట. ఇంకా ఆవిడ అనమాట. ఈ బ్లౌజులు కుట్టి పంపించాలి. మన వాళ్ళ అనేది ముందు కుట్టేస్తాను. ఇంకా అవి ఆదివారం చర్చికి వెళ్ళిద్ది, అందుకోసమని హెమ్మింగ్ చేసి ఆవిడ సర్ది పక్కన పెట్టాను. మా వారు వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళిపోతారు. ఇంకా ఉన్నాయి హెమ్ చేతి పనులు చేయటానికే బోల్డ్ టైం పట్టిద్ది, బ్లౌజ్ కుట్టినంత సమయం పట్టిద్దండి. ఇంకా నేను మా సాయి సాయంత్రం ఇంటికి వచ్చే టైం అయిందనమాట, అందుకని చెప్పేసి మిషన్ మీద నుంచి లేచాను. మూడున్నర దాటిందిలేండి ఆల్రెడీ. ఇదిగోండి, పొద్దున్న వెలిగించిన దీపం ఇంకా వెలుగుతూనే ఉంది. నేను మధ్యాహ్నం భోజనానికి లేచినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కుంటాం కదా, అప్పుడు మళ్ళీ కొంచెం నూనె అనేది వడ్డిస్తాను. ఆ నూనె వేసిన తర్వాత ఇంకా దీపం వెలుగుతూనే ఉంటుంది. మనం అప్పటికి నీట్గానే ఉండాలి. స్నానం చేసినా సరే వాష్రూమ్కి వెళ్ళకుండా ఉండాలి. ఇంకా అట్లాంటప్పుడు నూనె వేయాలి. బాత్రూమ్కి వెళ్ళినా కూడా నూనె వేయకూడదండి, అదొకటే గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ మొక్కజొన్న కండ్లు ఉన్నాయి, అవైతే ఫస్ట్ ఉడకబెట్టేద్దాము అని చెప్పేసి ఉడకబెడతాను. వలవటానికి కూడా టైం లేదు, ఇప్పుడు ఇవన్నీ వలవాలన్నమాట. పిల్లలకి సాయంత్రం వచ్చేటప్పుడు ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా, స్నాక్స్ ఏదో ఒకటి చేయాలి. ఇదిగోండి, పాలు అయితే తోడు పెట్టాను, ఇంకా తోడుకోలేదు, కొంచెం టైం పట్టింది. తోడు వేసాను. పొద్దున్న తీసుకొచ్చారు కదా పాలు, అవి అయితే కాసి తోడు వేసాను. పొద్దునే తీసుకొచ్చారు, అసలు కుదరట్లేదండి, పాలు కూడా దొరకట్లేదు మనకి ఈ మధ్య. బర్రె పాలు, స్వచ్ఛమైన బర్రె పాలు దొరకటం కూడా కష్టమైపోయింది. వాటిని వెతుక్కొని తీసుకురావాలి. మా వారి ఇంటి దగ్గర ఉంటే కంపల్సరీగా పాలే తీసుకొస్తారు. ఇంకా ఇవంటే ఒలిచి ఇప్పుడు వేస్తాను. ఎందుకండి మొక్కజొన్న కండ్లు ఒలిచేసి కళ్ళుప్పు అనేది వేసి మనం మంచినీళ్ళు తాగే వాటర్ అనేది వేసుకోవాలి. వేసుకొని లేత అయితే ఊర కావిరికే ఉడికిపోతాయి, కొంచెం గట్టిగానే ఉన్నాయి అందుకని చెప్పేసాను.
మా సాయి స్కూల్ నుంచి వచ్చేసరికి అవి ఉడికిపోతాయి. ఉల్లిపాయలు అవి అయిపోతే ఇప్పుడే మా వారు వెళ్ళి తీసుకొచ్చారనమాట గోధుమ పిండి. ఈరోజు పూరీ చేయబోతున్నాను. పూరి ఎలా చేయాలి, పొంగే పూరీని చూపిమన్నారు. పూరి ఇంకా కూర కూడా చూపిస్తాను ఈరోజు వీడియోలో అయితే. దీపం వెలుగుతూ ఉంది. దీపమే ఉంటే ఎలా ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసు కదా, అంత జాగ్రత్తగానే ఉంటాను నేనైతే. మా ఇంట్లో ఎలుకలు తిరుగుతాయి అని చెప్పాను కదా, చూడండి అరటిపండు ఎలా కొరుక్కొని తినేసి ప్యాకెట్ రాజుగాడికి.
ఒక్కొక్క ప్యాకెట్ అది మొత్తం తింటూ ఉంటాయి.
ఆహా, కొన్ని బిస్కెట్లు తీసివేయి
అదే ఒక లైన్ వేస్తా.
అంతవరకు. అయ్యయ్యో పొడుగు అయిపోతుంది. వాడు చూడు, వాడికి ఇష్టం తింటాడు.
ఇదే
చూడు ఒక్క బిస్కెట్ మింగేస్తాడు వాడే, ఎన్ని బిస్కెట్లు తింటాడు. టూటుగాడేడు వాడు చూడలేం కదా, వద్దులే పిలవగాక.
శుంఠారా.
వాడు ఒక ప్యాకెట్ మొత్తం తినేస్తాడు, ఒక పెద్ద ప్యాకెట్.
మరి ఏం బిస్కెట్లు ఇవి?
Fifty fifty twenty twenty fifty fifty అయిపోయి ట్వంటీ ట్వంటీ వచ్చింది. అదేం చేయలే, ఒక లైన్ మొత్తం వేసేసేదానికి. శనివారం కంపల్సరీగా మన పెంచుకునే కుక్కలు కానివ్వండి, వీధి వెంబడి తిరిగే కుక్కలు కానివ్వండి, ఏదో ఒక ఆహారం వేయండి, చాలా మంచిదన్నమాట.
అది
మధ్యాహ్నం భోజనం వేసాము, వీటి కోసమైనా స్పెషల్గా వండి వేయాల్సి వచ్చింది ఒక్కోసారి. వీడు మా పక్కింటి వాళ్ళు పెంచుకుంటుంది, కానీ మా ఇంట్లో కూడా ఉంటుంది. ఇంకా అది వాటికి ఇష్టమైన బిస్కెట్లు అనమాట, అవే వేస్తున్నాను. బిస్కెట్లు ఎన్ని ప్యాకెట్లు పెట్టినా తినిద్ది, చపాతీలు ఎన్ని ప్యాకెట్లు పెట్టినా తినిద్ది. ఇది
కానీ చపాతీ ఒకటి ఒకటి
చపాతీ స్మెల్ వస్తే చాలు ఎక్కడున్నా వచ్చేసిద్ది. ఎంత నిద్రలో ఉన్నా, ఎంత రోడ్డు మీద ఉన్నా పరిగెత్తుకుంటూ వచ్చిద్ది. ఒక ప్యాకెట్ చాలులే, ఒక పక్క ఉంచు, ఆడే వాడే తింటాడు కింద అంటే. ఇదిగోండి మా అత్త జాకెట్లు అయిపోయినాయి కదా, మా వారు వెళ్తున్నారనమాట ఇవి ఇచ్చి రావటానికి, అందుకని అవి ఇచ్చేస్తున్నాను. దగ్గరే మా ఊరికి ఎన్ని కిలోమీటర్లు ఉంటాయి బావా అత్తోళ్ళూరు మన ఊరు?
ఐదు.
ఐదు కిలోమీటర్స్, ఫైవ్ కిలోమీటర్స్కి అవి ఇచ్చేసి వస్తానికి వెళ్తున్నారు. రే ఏంద్రా తినేసి వెళ్ళిపోతున్నాడు రోజు కూడా. ఇప్పుడే కొంచెం తెరిపించింది, వర్షం పడతానే. మొక్కలన్నీ చూడండి పచ్చగా ఎట్టున్నాయి.
లేరు లే మన సరే.
సరే, బట్టలన్నీ అస్సలు ఆరు చూడండి, ఎన్ని బట్టలు ఉంటాయి. మొక్కజొన్న కండ్లు ఇదిగోండి, మొక్కజొన్న కండ్లు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి అన్నమాట. ఇంకా వాటర్ కూడా కొంచెమే ఉన్నాయి. ఇంక ఇలా మూత పెట్టేస్తే ఏమన్నా ఉడికే ఉంటే ఉడుకుతాయి అన్నమాట. ఆపేసాను. మనం తినబోయేటప్పటికి వాటర్ అనేది వడకట్టుకొని పది నిమిషాల ముందు తింటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను ఈలోపు టీ అయితే పెట్టుకున్నాను. సాయంత్రం ఏదో ఒక టైంలో కంపల్సరీగా టీ తాగాలండి, లేకపోతే అస్సలు బ్రెయిన్ పనిచేయదన్నమాట. పొద్దున్నుంచి పని చేస్తూనే ఉండాలి, ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండదు కదా. అందుకని ఇంకాసేపు బయటకు వచ్చాను ప్రశాంతంగా నా కోసమే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు టైం కేటాయించుకొని. ఇంకా ఇదిగో ఈ పచ్చని మొక్కల మధ్య చూస్తా కాసేపు, కళ్ళకు కూడా మంచిదండి ఈ పచ్చని ప్రకృతిని చూస్తూ ఉంటే ప్రద్దాకలు కూడా. ఇదిగోండి గిన్నెలన్నీ మళ్ళీ సర్దాలి, పొద్దున్న తోమినవి బట్టలన్నీ ఇంకా ఆరలేదు ఈరోజు, గాలి వస్తుంది ఇప్పుడేను, బట్టలన్నీ ఆరబెట్టుకోవాలి. ఇంకా టీ తాగేసి టకటక మళ్ళీ చపాతీ చేయాలి, కూర వండాలి. ప్రశాంతంగా కాసేపు టీ తాగుతాను వీడియో ఆపేసి. ఇదిగోండి పూరీ పిండి కలపడానికి నేనైతే అందరూ పూరీ కోసం మైదా పిండి ఎక్కువ వాడుతూ ఉంటారు. నేనైతే ఎప్పుడు ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకుంటాను. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఎక్కువగా తెప్పికుండా కేజీ ప్యాకెట్ తెప్పించి అయిపోగానే మళ్ళీ తెప్పిస్తాను. ఎందుకంటే ఓపెన్ చేయంగానే పురుగు పడుతూ ఉంటుంది, మా ఇంట్లో చీమలు ఎక్కువ పడుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు తెప్పించుకుంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఈ గో ఈ గోధుమ పిండినే వాడుతూ ఉంటాను. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అయితే పూరి ఎప్పుడో ఒకసారి చేస్తానులేండి, పద్దుగూకులు చేయను. వారంలో ఒకసారి లేకపోతే నెలలో ఒకసారి అలా చేస్తాను తినాలనిపించినప్పుడే. ఇప్పుడైతే కలుపుతున్నాను పిండి. ఇదిగోండి ఒక హాఫ్ కిలో హాఫ్ కిలో కూడా వేయలేదు, పావు కిలోకి కొంచెం ఎక్కువ పిండి అయితే వేసాను. మాకు నలుగురికి కదా సరిపోతుంది పిండి. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి దీంట్లోకి ఇంత సాల్ట్ అయితే పట్టిద్ది. కొంతమంది వేడి నీళ్ళతో కలుపుతూ ఉంటారు, కొంతమంది చన్న ఏటో రకరకాలు కలుపుతూ ఉంటారు. అంత అవసరం లేదు. ఈ పిండిని నేను జల్లించను కూడా జల్లించలేదు, డైరెక్ట్గా తీసుకున్నాను. ఎందుకంటే చాలా బాగుంటుంది పిండి. ఇంకా వాటర్ మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలి, చూసుకొని వేసుకుంటా కలుపుకోండి.
ఇదిగోండి కలుపుతున్నాను కదా, నాకు కరెక్ట్గా ఈ గ్లాస్ వాటర్ సరిపోయినాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇది మొత్తం కలిపేసిన తర్వాత ఇలా ఉన్నప్పుడు నేను ఆయిల్ అనేది వేసుకుంటాను ఇందులోకి. మాది శనగ నూనె, అందుకే కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని బాగా కలపాలి. చపాతీ ముద్ద ఎలా చేస్తారో తెలుసు కదా, అలానే చేయాలి. ఇదిగోండి పూరి పిండి చపాతీ పిండి అన్నిటికీ ఒకేలా కలుపుతాను. దాంట్లో పెద్ద డిఫరెంట్ ఏం లేదు. కొంతమంది ఎందుకు లూజుగా కలపాలంటారు, అస్సలు నేను అలా ఏం కలపను. ఇదిగోండి మనం కలిపే విధానంలోనే ఉంటుంది. బాగా మనం చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపితేనే, గట్టిగా ఇట్లా పిసుకుతా కలిపితేనే బాగా వచ్చింది అనమాట. ఇంకా ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. నేను పావు కిలోకి అలా తీసుకున్నాను పిండిని. ఒక గ్లాసు వాటర్ పట్టినాయి. ఒక ఇదిగో ఈ గంటతో రెండు గంటలు నూనె అయితే పట్టింది. ఇది ఎక్కువ నూనె కూడా పట్టదు. కలిపేసుకున్నాను. ఇట్లా కలిపి ఒక అరగంట పాటు వదిలేసేయాలి. మనకు టైం ఉంటే ఒక పది నిమిషాలైనా వదులుకోవాలి. ఎంత పిండి నానితే అంతగా చపాతీ కానీ పూరికి పూరి కానీ బాగా వస్తాయంట. మనకి అరుగుదల కూడా అంట ఎక్కువ తొందరగా అరిగిపోతాయి. నానకుండా చేసుకుంటే మటుకు తొందరగా అరగవు, ఇంకా వేడి కూడా ఎక్కువ అంటే దీనికి. అందుకని చెప్పేసి నేను ఇలా కలిపి పక్కన పెట్టేస్తాను. ఇంకా కూర కోసం చూడండి, ఒక బంగాళదుంప, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు తీసుకున్నాను. నైట్ కదా చాలా తక్కువే. ఇంకా మా వాళ్ళు పంచదార వేసుకొని తింటారు పూరి చేస్తే మటు కంపల్సరీగా. అందుకని కూర వండి వేస్ట్ చేయటం ఎందుకని చెప్పేసి నేను తక్కువే వండుతాను. ఇవి ఇప్పుడు కోస్తాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూపిస్తాను. ఇదిగోండి కూరలోకి సంబంధించిన ఉల్లిపాయలు, బంగాళదుంపలు, కరివేపాకు, ఒక చిన్న టమాటా ముక్క అనేది కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం శనగపిండి కావాలి పూరి కూరలోకి కదా, శనగపిండి అయితే కంపల్సరీ. ఇదిగోండి కూరలోకి అయితే చిన్న అల్లము, నాలుగు రెబ్బల చిన్నుల్లిపాయలు, చిన్న కొబ్బరి ముక్కలు కొంచెం అన్నమాట, చిన్న కొబ్బరి. ఇంకా దాంట్లో కారం ఏమి వాడకూడదు. ఇదిగోండి ఇవే పచ్చిమిరపకాయలు ఇలా వేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలన్నీ ఇదే కారము, మనం ఎంత కారం తింటామో అదే పచ్చిమిరపకాయలు ఒలిసి ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టేసాను మొత్తం కూడాను. కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని కొంచెం నూనె వేసుకొని ఆవాలు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్నవన్నీ వేసుకోవటమేను. ఫస్ట్ ఉల్లిపాయలు వేద్దాం. కొంచెం ఉల్లిపాయలు పొడుగ్గా కోసుకుంటేనే ఈ కూరలోకి బాగుంటాయి అన్నమాట. నేను రెండు ఉల్లిపాయలు, ఒక బంగాళదుంప, ఒక టమాటానే తీసుకున్నాను. చూడండి, అది చాలా కర్రీ అయిపోయింది, చాలా కూర అయిపోయింది. ఎప్పుడైనా ఫస్ట్ ఉల్లిపాయలే వేసుకొని కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మిగిలినవన్నీ వేసుకోవాలి. అప్పుడు కూర బాగుంటుంది అన్నమాట. లేకపోతే ఉల్లిపాయలు వేయకపోతే అంత టేస్ట్ బాగోదు. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే కొద్దిగా మగ్గిపోయినాయి. ఇంకా బంగాళదుంపలు టమాటాలు వేసేస్తున్నాను. ఇవి రెండు ఒకసారి వేసేస్తున్నాను. బంగాళదుంపలు ఉడకాలి కదా, దానికోసం ఇదిగోండి కొంచెం ఉప్పు వేస్తున్నాను. దీంట్లో ఎక్కువేం పట్టదు, ఇంకా పూరీలో కూడా ఉప్పు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఉంది పసుపు కొంచెం. ఏ కూరలో అయినా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే కూర బాగుంటుంది. ఆయిల్ తగ్గిస్తే అస్సలు తినబుద్ధి కాదు. సరిపోయినంత వేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా. ఇంకా మూత పెడితే కొంచెంసేపు మగ్గిద్ది. అప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవచ్చు. ఇదిగోండి, మగ్గిపోయింది అనమాట. సగం వరకు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు వేసేయాలి మనం మిక్సీ చేసుకుంది. పట్టుకోమా సార్. ఇదిగోండి మసాలా దగ్గరికి. ఇదంతా మసాలా అంతా పచ్చివాసన పోయిన దాకా వేయించాలి. బాగా మగ్గిపోవాలి. తిను, నేను తీసుకుంటాను, తిను. ఉడికిందిగా. సాయి స్కూల్ నుంచి కూడా వచ్చేసాడు చక్కగా. అవి మొక్కజొన్న కండ్లు ఉడకబెట్టాను కదా, వడకట్టి పక్కన పెట్టేశాను. ఇంక వాడు వచ్చి తింటున్నాడు ఇప్పుడు. నేను మూడున్నరకు మొదలేస్తేనే ఇప్పుడు టైం ఐదు అయింది. వీడియో తీసుకుంటూ వంట చేయటం చాలా కష్టం అండి బాబోయ్. అది యూట్యూబర్స్కే తెలుసు. యూట్యూబర్స్ చాలా కష్టపడితేనే మనకి వ్యూస్ రావటం కానీ మన ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఇక ఇది వేసాను కదా మసాలా, కాసేపు మూత పెడదాము. మసాలా అంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి.
ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది. బాగా ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయినాయి అన్నమాట. మనకి తెలిసిపోతుంది, స్మెల్ అర్థమైపోతుంది. మసాలా కూడా ఇట్లా అడుగంటేటప్పుడు ఇదిగోండి, శనగపిండిలో కొంచెం వాటర్ వేసి ఇలా కలుపుకున్నాను. మొత్తం కూడాను శనగపిండి ఎంతో తీసుకోలేదు, కొంచెం శనగపిండిని ఇలా కలుపుకొని ఇట్లా అయితే పోసేయాలి. మీకు కావాల్సి ఎంత పలుచగా కావాలంటే అంత వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా మిక్సీ జార్లో కలిపిన వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, మనం కొంచెం గ్రేవీగా చిక్కబడిన దాకా మనకి ఎంత గ్రేవీగా కావాలో అంత వాటర్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కొంచెం దగ్గర పడిన దాకా ఉడికించాలన్నమాట. మూత పెట్టేస్తాను. పక్కన పూరీలు వేయటానికి నూనె కూడా పెట్టేశాను. ఇదిగోండి, పూరీ పిండి కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది. చూడండి, ఇందాక దానికి ఇప్పుడు దానికి చాలా తేడా ఉంది కదా. ఇలా కొద్ది కొద్దిగా చిన్న ముద్దలు తీసుకొని, ఇక్కడ ప్రెస్సింగ్ బాక్స్ ఉంది, నాకు రుద్దటానికి టైం లేదనమాట. కవర్ తీసుకొని ప్రెస్సింగ్ బాక్స్ తీసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని పూరీ పిండిని ఇలా తీసుకొని కవర్ వేసేసి చక్కగా మధ్యలోకి జరుపుకొని, నాకు ఇంతకంటే ఆయిల్ కవర్ దొరకలేదు, కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇదిగోండి, మరీ పల్చగా రాకూడదు, మరీ మందంగా రాకూడదు, ఇలా రావాలి. ఆయిల్ కూడా మీడియంగా ఉండాలి. ఇంకా ఆయిల్ బాగా తెల్లేటప్పుడే ఇదైతే వేయాలన్నమాట. జాగ్రత్త. ఆయిల్ని కొంచెం ఇలా పైకి వేస్తూ ఉండాలి. ఇలా ఆయిల్ వేస్తూ ఉంటే చూడండి పూరి ఎంత బాగా పొంగుతుందో. తర్వాత ఇటు కూడా తిప్పాలి. పూరి అయితే బాగా పొంగింది. పిండి బాగా నానితే చాలండి, పూరి ఆటికంతట అయ్యే పొంగితే. ఎటువంటి మైదా ఏమి వాడవసరం లేదు. ఇంకా సోడా ఉప్పు కూడా వేస్తారు చాలామంది, అంత అవసరం లేదు.
పొంగుతుందో చూడండి. నేను ఇంకోటి వేసి చూపిస్తాను. ఒక పక్క దగ్గరికి తీసుకోరమ్మా. కూర కూడా ఇదిగోండి, నాకు ఇంత గ్రేవీగా అయితే సరిపోతుంది. కాపేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇట ఈ రకంగా అయితే అయిపోయింది. ఇదిగోండి ఇంకో పూరి అయితే వత్తాను, వేస్తున్నాను. నూనె మరీ వేడవ్వకూడదు, మరీ కూడా చూడండి నూనె అనేది ఇలా పూరి మీద ఇలా వేస్తూ ఉంటే అదే పొంగి వస్తూ ఉంటుంది. ఇదిగో చూడండి, ఇంకా రెండు వైపులా తిప్పి ఇలా కాల్చుకోవాలి. చాలా బాగా పొంగుద్ది. బయట కొనేటకంటే ఇంట్లోనే ఇలా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, మళ్ళీ ఆయిల్ ఇలా వంట ఉంటేనే రెండు పక్కల బాగా కాల్చుకోవాలి. పూరి బాగా పొంగిద్ది అనమాట. కాలేటప్పుడే నూనె వేడివేడి నూనె ఉంటుంది కదా, అలా ఇది పూరి మీద ఇలా వేస్తూ ఉండాలి, అప్పుడు బాగా వస్తుంది. ఇదిగో చూడండి బాగా పొంగింది కదా. ఇదిగోండి పూరి కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది. అసలు ఎక్కడా కూడా మెత్తగా అంటే కాలుతుంది నాకు. చూడండి ఎంత అసలు ఈజీగా ఎలా ఊడిపోతుందో, బాగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి మా సాయికి పెడుతున్నాను ఫస్ట్. రెండు చేతులు దిగాక ఒక చేత్తో తీస్తా. కాలుతుందా? తీసిస్తా ఉండు. బాగా కాలిపో
ఇప్పుడే కదా.
కాలిద్ది, ఊదుకుంది.
ఎలా ఉంది?
బాగుంది.
సరే తిను. స్టడీ టైం అవుతుంది. పిల్లల పాపం పరిగెత్తడమే సరిపోతుంది. స్కూల్ నుంచి రావటం, మళ్ళీ పరిగెత్తడం. ఆయిల్ వేడైపోతుంది. మళ్ళీ వేసి పూరీలు మా పాపకు తీసుకెళ్ళిపోతాను ఇప్పుడు. చూడండి, వేసే ప్రతి పూరి పొంగిద్ది అనమాట. మనం వేసే కొంది అవి పొంగుతూ ఉంటాయి, చాలా బాగా వస్తాయి. అసలు ఏ ట్రిక్ అవసరం లేదు, ఈజీగా పిండి ఎంత నానే కొద్దీ అంత బాగా వస్తాయి అన్నమాట. ఇందాక అసలు పొంగలే కదా, ఇప్పుడు చూడండి అసలు ఇంకా పొంగుతూనే ఉంటాయి. ఇంకా ఇవి మా పాపకు తీసుకువెళ్తాను. ఇప్పుడు టైం అయితే ఐదు దాటుతుంది. ఇంకా తనకు తీసుకువెళ్ళి మేమైతే తినేటప్పుడు వేసుకుంటాము. మూడు పూరీల కంటే ఎక్కువ తినదనమాట. ఇదిగోండి మూడు రెడీ అయిపోయినాయి. మా సాయి స్టడీకి పంపించాలి, వాడికి వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించాలి. ఇంకా మొక్కజొన్న కండ్లు ఈ పూరీలు మా పాపకు తీసుకొని వెళ్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.